నాయకత్వం, వేణుబాబన్న గారి నాయకత్వం, వేణుబాబన్న గారి నాయకత్వం. ఈరోజు ఈ విజయోత్సవం జరుపుకుంటున్నామంటే 1993, 94ల ఈడుమూడు గ్రామంలో మొదలైన ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఉద్యమమే కాదు, ప్రజల అవసరాల విషయంలో కూడా ఈ 30 సంవత్సరాలలో పోరాటం చేసింది కేవలం ఎమ్మార్పీఎస్ ఒక ఉద్యమం. ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో ఎంతోమంది మాదిగ బిడ్డలు మాదిగ ఉపకులాల కోసము ఎంతో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ఎక్కడికక్కడ మాదిగ దండోరంటేనే ప్రపంచంలో తెలిసే విధంగా మాదిగ బిడ్డలు 30 సంవత్సరము అల్పెరగకుండా కుటుంబాలను కూడా పక్కన పెట్టి రోడ్ల మీదకి వచ్చి 30 సంవత్సరాలు వాళ్ళను జీవితాన్ని ధారపోసి ఉద్యమం నడిపించారు. దీన్ని ఉద్యమం ద్వారా ఎన్నో ప్రజా సంక్షేమ పథకాల విషయంలో కూడా పోరాటం చేసుకుంటా వచ్చిందంటే కేవలం అది ఎమ్మార్పీఎస్కే ఘనత దక్కుతుందని నేను అనుకుంటున్నా.
ప్రజలు కూడా మనకు అవసరమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదవాళ్ళు కూడా ఈ రోజు పింఛన్ తీసుకుంటారంటే కేవలం అది ఎమ్మార్పీఎస్ ఒక ఘనతనే. ఎమ్మార్పీఎస్ ఒక మాదిగల పక్షాన పోరాటం చేయలే. ఎమ్మార్పీఎస్ మాదిగ ఉపకులాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం కూడా ఈ రోజు ఉద్యమం ఈ స్థాయికి తీసుకొచ్చి మన హక్కును సాధించుకున్నాం. ఈ రోజు మాదిగ ఉపకులాలు, బేడ బుడగ జంగాలు ఎంతో మంది 56 కులాలలో కూడా ఈ రోజు పర్సంటేజ్ గా వాళ్ళకు కూడా హక్కు దక్కిందంటే అది మందకృష్ణ గారి నాయకత్వము, మేడిపాపన్న గారి నాయకత్వము, ఇంకా కొన్ని సంఘాలు కూడా మాదిగ దండోరా అలుపెరగకుండా పోరాటం చేసిందని మేమందరం మనవి చేస్తూ, ఈ రోజు ఈ విజయోత్సవాలలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన దేశ అత్యున్నతమైన న్యాయస్థానము ఈ ఏదైతే కమిటీ ద్వారా మనకు 6 మంది జడ్జిలు మన అనుకూలంగా వీళ్ళు న్యాయమైన పోరాటం పోరాడుతున్నారు. వీళ్ళకి ఇవ్వవలసిందే రాష్ట్రాల వాళ్ళు, కానీ వాళ్ళు ఇచ్చిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించిన క్రమంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అతను నేను 100% ఇది ఏదైతే న్యాయబద్ధమే ఉంది, నేను మాదిగల పక్షాన దీన్ని ABCD వర్గీకరణ చేయవలసిందని చెప్పి ఎన్నో ఆటంకాలు ఎదురైనా కానీ మాదిగల పక్షాన ఉన్నది మన రేవంత్ రెడ్డి గారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా బిల్లు పెట్టి ఆరోగ్యశ్రీ ఎంఆర్పిఎస్ కు ఒక మంచి పోరాట యోధం ఉన్నదని చెప్పి మనను గ్రహించి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మనను గుర్తించి మనకి అవకాశం ఇచ్చి మనకు రిజర్వేషన్ కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభకు వచ్చిన మన బీసీ నాయకుడు అన్నగారు బాసెట్టి నరసింహరావు అన్నగారికి, బింగి రాములన్న గారికి, కూకట్పల్లి నియోజకవర్గం అబ్రహ్మన్న గారికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలందరికీ నా జైభీములు తెలుపుతూ నా ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ జోహార్. నాయకత్వం.